Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇందిరాగాంధీ museum అనమాట. ఈ ప్లేస్ అయితే ఎక్కడుందంటే న్యూఢిల్లీలోనే సఫ్దర్ జంగ్ రోడ్లో అయితే ఉంది ఇందిరాగాంధీ museum అనేది. ఈ మ్యూజియంకి ఎంట్రీ టికెట్ అనేది అయితే ఉండదన్నమాట. మనం ఫ్రీగా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ చూసి బయటికి రావచ్చు. అలాగే ఇప్పుడైతే దీన్ని మ్యూజియం చేసినారు, కానీ ఒకప్పుడైతే ఇది అప్పట్లో పిఎంగా ఉన్న ఇందిరాగాంధీ హౌస్ అనమాట ఇది. అలాగే ఈ ఇంటి ఎదురుగా అయితే ఆమెను ఆమెనైతే చంపినారు. ఆ ప్లేస్ కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Next ఈ museum వచ్చేసరికి ఇందిరాగాంధీ ఓల్డ్ ఫొటోసు, ఇందిరాగాంధీ గురించి వచ్చిన వార్తాపత్రికలు, ఆర్టికల్స్, నెక్స్ట్ ఇందిరాగాంధీకి విలువైన వస్తువులు అన్నీ చూడొచ్చు ఈ ఇంట్లో. ఈ ఇల్లు అయితే చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఈ వీడియో చూ చూసేయండి. అలాగే ఈ ఫొటోస్ అయితే మొత్తం బ్లాక్ అండ్ వైట్ కలర్లోనే ఉంటాయి, ఎందుకంటే ఆ టైంలో కలర్ ప్రింట్ అనేటివి అయితే లేదు కాబట్టి. నెక్స్ట్ వచ్చి ఇందిరాగాంధీకి అయితే భారతరత్న అవార్డు కూడా అయితే వచ్చింది. ఇందిరాగాంధీ ఇంట్లో అయితే చాలా విషాద సంఘటనలు కూడా జరిగినాయి, అవేంటివో నేను చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఇందిరాగాంధీ ఉన్న సమయంలోనే రెండవ కుమారుడు సంజయ్ గాంధీ అయితే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విమాన ప్రమాదంలో అయితే మరణించడం అయితే జరిగింది. ఆ తర్వాత అది జరిగిన కొద్ది రోజులకే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకైతే ఇందిరాగాంధీ ఇంటి ముందే సెక్యూరిటీ గార్డ్స్ అయితే గన్తో షూట్ చేసి అయితే చంపేసినారు. ఆ చనిపోయిన సమయంలో ఆ హ్యాండ్ బ్యాగు, ఆ శారీ, ఆ స్లిప్పర్స్ అయితే ఆమె ధరించింది, అవి కూడా మ్యూజియంలో అయితే పెట్టినారు. నెక్స్ట్ వచ్చి ఇదైతే పెద్ద కుమారుడు చనిపోయిన బాంబ్ బ్లాస్ట్లో చనిపోయినాడు కదా, అదైతే ఆ డ్రెస్ అనమాట ఇది. చూడండి ఎంత ఘోరంగా అయితే ఉందో, మనం దాన్ని చూసి గుర్తించవచ్చు ఎంత ఘోరంగా జరిగింది అక్కడ అని చెప్పి. నెక్స్ట్ అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయితే ఇందిరాగాంధీ పెద్ద కుమారుడు రాజీవ్ గాంధీ గారిని అయితే ఎల్టీటీ గ్రూప్ వారు అయితే చంపేసినారనమాట. నెక్స్ట్ ఆమెకు విలువైన వస్తువులు ఉన్నాయి. అలాగే చూడండి ఈ విధంగా అయితే వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు బాగా భద్రపరిచినారనమాట. నెక్స్ట్ అయితే ఇవన్నీ వార్తాపత్రికలో వచ్చిన ఆర్టికల్స్ అనమాట. మొత్తం ఫ్రేమ్స్ చేసి వాల్స్కి అయితే తగిలించి పెట్టినారు, మనం చూడొచ్చు. అలాగే దీంట్లో అప్పుడు రాజీవ్ గాంధీ అయితే పిఎంగా ప్రమాణ స్వీకారం చేసినారు కదా, ఆ డ్రెస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో అయితే మిర్రర్లో పెట్టినారు. నెక్స్ట్ అయితే ఇంకా డైనింగ్ ఏరియా, లైబ్రరీ మొత్తం చూసేయండి. చూడండి, ఇదైతే మొత్తం బుక్సే ఉన్నాయి. ఇది ఒక లైబ్రరీ అన్నమాట. తను కూర్చొని చదువుకోవడానికి ఒక వెయిటింగ్ హాల్ హాల్ లెక్క ఉంది. చాలా బాగుంది చూసేకి. ఈ వీడియోలో కన్నా రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వాళ్ళ ఇంట్లో ఉండే హాల్ అన్నమాట. చూడండి, ఫర్నిచర్ మొత్తం అలానే ఉంది ఇప్పుడు కూడా. మొత్తం మిర్రర్స్ వేసి పెట్టినారనమాట. నెక్స్ట్ ఇది వచ్చి బెడ్రూమ్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఆమెకైతే భారతరత్న అవార్డు కూడా వచ్చింది ఇందిరాగాంధీకి. నెక్స్ట్ ఆమె ఇంటి ముందరనే తనని చంపినారు కదా, ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పినవి ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి నన్ను అయితే. నాకు తెలిసిన కాడికైతే నేను చెప్పినాను. ఇక్కడ చూడండి, ఆమె యూజ్ చేసిన బ్యాగ్స్ కానీ, స్పెట్స్ కానీ, పెన్స్ కానీ ప్రతి ఒక్కటి స్టోర్ చేసి పెట్టినారనమాట. పాస్పోర్ట్స్, నెక్స్ట్ కొన్ని విలువైన డాక్యుమెంట్స్, ల్యాప్టాప్స్ అంట, ఇలాంటివన్నీ. ఇదే అనమాట, ఈ డ్రెస్సే అనమాట. రాజీవ్ గాంధీ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు అయితే ఈ డ్రెస్ ధరించినారు. అది అది కూడా పెట్టినారు మ్యూజియంలో. నెక్స్ట్ అయితే ఇదైతే డైనింగ్ ఏరియా అనమాట. చాలా బాగుంటుంది చూడ్డానికైతే. ప్రధాన మంత్రి కదా, చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి మొత్తం అనుకున్నా, కాకపోతే చాలా సింపుల్గా ఉంది వాళ్ళ ఇల్లు అయితే. నెక్స్ట్ ఇవైతే పూజా గదికి సంబంధించినవి కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ వాళ్ళ ఇంట్లో ఉండే వస్తువులే అనమాట. ప్రతి ఒక్కటి నేను వీడియో తీసి అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇదే ఇదైతే కనుక ముందు ఆమె నివసిస్తున్న ఇండ్లు, కాకపోతే ఇప్పుడైతే మ్యూజియంగా చేసేసి టూరిస్ట్ ప్లేస్ లాగా పెట్టేసినారనమాట. సెక్యూరిటీ కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. చూడండి, ఇక్కడే అనమాట ఆమె ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్తుండగా ఆ ఇంటి ముందరే అనమాట ఆమెను గన్తో షూట్ చేసి చంపేసినారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అనమాట. మార్నింగ్ మార్నింగే తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకైతే షూట్ చేసి చంపినారు. అది కూడా చూపిస్తా మిర్రర్స్ దగ్గర అనమాట. ఇదే మనము అటు సైడ్ నుంచి లోపలికి ఎంటర్ అయితే ఇటు సైడ్ నుంచి మనము ఎగ్జిట్ అయిపోతాము. లాస్ట్ చూస్తూ ఇక్కడ అందరూ నిలబడుకున్నారు కదా, ఆ మిర్రర్ దగ్గరే అను ఆ మిర్రర్ దగ్గరే అను
ఈ మిర్రర్ దగ్గరే అనమాట ఆమె చనిపోయిండేది. Thank you.